Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చే చేయటం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తే మనకి ముందుకు పోతుంది కదా. అట్లనే నా ఛానల్ చూసిన వాళ్ళు అంతా షేర్ చేయండి, అందరికీ అందరికీ షేర్ చేయండి. చేస్తే కొంచెం మనకి ఛానల్ ముందుకు ఉంటుంది, బాగుంటుంది. నేను చెప్పబోయేది ఏంటంటే ఇప్పుడు శివ కుటుంబం గురించి. శివ కుటుంబంలో వినాయకుడు, పార్వతీదేవి, ఈశ్వరుడు, వీళ్ళ ముగ్గురు గురించి చెప్పాలనుకున్నా. ఏంటి ఫస్ట్ తొలిగా వచ్చేది ఎవరు మనకి? తొలిగా మనకి వచ్చేది వినాయకుడు. వినాయక చవితి. వినాయక చవితి మనము ఐదు రోజులు చేసుకుంటాము, తొమ్మిది రోజులు చేసుకుంటాము, పదకొండు రోజులు చేసుకుంటాము. పదకొండు రోజులు చేసుకుని దేవుణ్ణి మళ్ళా సాగనంపుతాము. ఎక్కడి నుంచి వచ్చారో వినాయకుడు అక్కడికి సాగనంపుతామండి. తరువాత వినాయకుడు వచ్చి చేసుకుంటాడు, వెళ్ళిపోతాడు. అప్పుడు పార్వతీదేవి మళ్ళా ఎప్పుడు దసరా నవరాత్రులు, దసరా నవరాత్రులు పార్వతీదేవి చేసుకుంటారు. నవరాత్రులు చేసుకుని మంచిగా మనం అంద నవరాత్రులు చేసుకుంటాం. దేవునికి రోజు ఒక అమ్మవారికి, పార్వతీదేవికి రోజు ఒక ప్రసాదం చేసుకుంటాము, పెట్టుకుంటాము. అది ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసాదం, అది కూడా చెప్తానండి నేను. ప్రతిరోజు తొలి రోజు కాడి నుంచి తొమ్మిది రోజులు ఏం ప్రసాదాలు చేసుకుంటాము అనేది దసరా రోజు. దసరా కూడా చాలా మంచిదండి, మనకి విజయం చేకూరుస్తుంది. ఏ పని చేయాలన్నా కూడా దసరా రోజు, విజయదశమి రోజు కానీ చేసుకుంటే మనకి విజయం చేకూరుతుందండి. అందుకని చెప్పి ఏ పనైనా మనం బేపనాయన దగ్గరికి వెళ్ళి అడగలేదు, టైం లేదు, అప్పుడు ఆ పని మనం చేసుకోవాలా. దసరా రోజు చేసుకోండి, చాలా బాగుంటుంది. చేసుకుంటే మనకి అన్ని పనులు విజయం చేకూరుతుంది. ఆ పని నిర ఆటంకం లేకుండా ముందుకు వెళ్ళిపోతుందండి విజయదశమి రోజు చేసుకుంటే. అది మన పెద్దవాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారు. ఇది కనకదుర్గ, రెండు దుర్గాదేవి, మూడు శివుడు. కార్తీక మాసం నెల రోజులు చేసుకుంటారు ఆయన. నెల రోజులు కార్తీక మాసం శివునికి మనము ప్రత్యేకంగా కార్తీక మాసం అంతా కూడా శివునికి పూజిస్తాము. ఉదయము సాయంత్రం తెల్లవారుజామున లెగిసి చేసుకుంటాము. మళ్ళీ సాయంత్రం సంధ్యలు కూడా దీపారాధన చేసుకుంటాము. శివునికి నెల రోజులు చేసుకుంటాము. వినాయకునికి ఐదు రోజులు తొమ్మిది రోజులు అయితే కనకదుర్గకి తొమ్మిది రోజులు చేసుకుంటాము. నవరాత్రులు నవరాత్రులు చేసుకుంటాం.
శివునికి నెల రోజులు చేసుకుంటాం. కార్తీక మాసం అంతా కూడా శివునికి ప్రార్థిస్తాము. ముగ్గురు తన కుటుంబం అందరూ కూడా మనము ముందు నుంచి పూజ చేసుకుంటాము. అలా పూజ చేసుకున్నందువల్ల మనకి అన్నీ బాగుంటుంది, అన్ని పనులు నెరవేరుతాయి, మనం అనుకున్నవన్నీ నెరవేరుతాయి, మన కుటుంబం బాగుంటుంది, అంతా బాగుంటుందండి. చేసుకుంటాం, ప్రతి ఒక్కరూ చేసుకుంటాం, మనందరికీ తెలుసు. కాకపోతే ఒక విధి గుర్తు చేస్తున్నాను అన్నట్లు గుర్తు చేస్తున్నాను. అట్లా కాకుండా మనం ఏదన్నా దేవాలయంకి వెళ్ళాము, తిరిగి వచ్చేస్తూ ఉంటాము. తిరిగి వచ్చినప్పుడు ఏమనుకోవాలా? పునర్దర్శ ప్రాప్తిరస్తు అనుకోవాలా. మళ్ళీ తిరిగి ఆ దేవుని దగ్గరికి వెళ్ళాలా మనము అనుకున్న దేవు తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు గుడి నుంచి మనం ఆ మాట అనుకోవాలి, పునర్దర్శ పునర్దర్శ
పునః దర్శన ప్రాప్తి.
ప్రాప్తిరస్తు అనుకోవాలి. అనుకుంటే మనకు తర్వాత మళ్ళా దర్శనానికి మళ్ళీ వెళ్తాము, ఆటంకాలు లేకుండా ఆ దేవుని దగ్గరికి వెళ్ళి అన్నీ చూసుకుని నెరవేర్చుకుని మన మొక్కులన్నీ నెరవేర్చుకుని వస్తామన్నట్లు అలా అనుకోవాలి. ప్రతి గుడికి వెళ్ళినప్పుడు పునర్దర్శ ప్రాప్తిరస్తు అనుకోవాలి. అనుకుంటే తిరిగి వచ్చేటప్పుడు అనుకోవాలి. అనుకుంటే మళ్ళీ తిరిగి మన దేవుని దగ్గరికి వెళతాం అన్నట్టు. ఇది చెప్పాలా, మనకి వస్తుంది కదా, ఇంకేంటి దసరా వస్తుంది అందుకని అన్నట్లు. కాబట్టి దస దసరా వస్తుంది, దసరా వస్తుంది కాబట్టి నవరాత్రులు కూడా దేవుని అమ్మవారు కనకదుర్గాదేవిది చేసుకుంటాము, అది కూడా చెప్తున్నాను అన్నట్టు. తర్వాత కార్తీక మాసం వస్తుంది. దసరా ఏ నెల వస్తుంది? దసరా అక్టోబరు పన్నెండో తారీఖు అండి. దసరా అక్టోబరు పన్నెండు. నవరాత్రులు వస్తాయి అన్నట్లు. దసరా అప్పుడే నవరాత్రులు. తర్వాత కార్తీక మాసం నవంబర్లో వస్తుంది, తెలుసు కదా అందరికీ కూడా. అది రెండో ఒకటో తారీఖు రెండో తారీఖు నుంచి అనుకుంటా అండి కార్తీక మాసము అప్పటి నుంచి మొదలవుతుంది. మన కార్తీక మాసం కూడా హరహర మహాదేవ శంభో శంకర అనుకుని చేస్తూ ఉంటాము. నది స్నానం చేసినప్పుడు కానీ, నది స్నానం చాలా ప్రాముఖ్యత అండి. దీపము ప్రాముఖ్యత, దీపం కూడా చాలా ప్రాముఖ్యత అన్నట్లు కార్తీక మాసంలో దీపమే ఎక్కువ ప్రాముఖ్యత, నదీ స్నానం కూడా. ఇది చెప్పాలనుకుంటున్నానండి. ఇదేనండి, ప్రతి ఒక్కరూ దేవుణ్ణి దేవుణ్ణి స్మరించినందువల్ల మనకి అన్నీ సమకూరుతాయి, అన్ని పనులు ఆటంకం లేకుండా అవుతాయి. దేవుణ్ణి ఎప్పుడు స్మరించుకోవాలా. ఈ కలియుగంలో అంతా దేవుడి స్మరణనేనండి. పూజల కంటే దేవుని స్మరణ వినండి, దేవుని స్మరణ చెయ్యండి, చేతులతో భజన చెయ్యండి, నోటితో దేవుణ్ణి తలుచుకోండి. తలుచుకుంటే చాలండి మనకి ఈ కలియుగం అంత మంచిది అన్నట్లు. ఇదేనండి నా యొక్క వీడియో. నా వీడియో చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్ అండి.